తీసుకో పిల్లల్ని జాగ్రత్తగా.
ఓకేనండి, మీ అందరికీ బిగ్ మార్నింగ్ శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఆరున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా పిల్లల్ని సువాసనని తీసుకెళ్తాను అనమాట. ఇంక ఈరోజు డిశ్చార్జ్ అవ్వాలి. మరి డాక్టర్ వచ్చిన కాంచి కనుక్కొని ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ ఇవన్నీ రిపోర్ట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఫిలప్ చేసుకొని ఇంకా బయలుదేరుతాము. ఈ రోజుకి నాలుగో రోజు, నాలుగో రోజే కదా.
నాలుగు ఏళ్ళకి.
ఇడ్లీ అయినా కాఫీ తీసుకొచ్చా కానీ చేయండి.
సరే జాగ్రత్త పండి. సరేనండి, బుడ్డబ్బాయి అయితే నిద్రపోతున్నాడు కదా, నేను కూడా కాఫీ తీసుకొచ్చాడు, తాగుతున్నాను. డాక్టర్లు వచ్చిన తర్వాత ఇయ్యాలన్నా పంపిస్తారో లేదో మరి, భోగి కదా ఈరోజు. వచ్చిన తర్వాత కనుక్కొని ఇంకా పంపిస్తే ఈరోజు పోవటం, లేకపోతే ఐదో రోజు అని పోవడమే.
ఓకేనండి, ఇంకా రాజకుమార్ని ఇంకా మా మంచి అప్పుడు మాట్లాడుకొని ఇంకా బయలుదేరని చెప్పేసి ఇంకా డాక్టర్తో మాట్లాడుకోమని చెప్పే కదా. కానీ మనం అయితే పనికాడికి బయలుదేరదాం. పనికాడ అవుట్ సైడ్ చేస్తున్నాం కదా, అవుట్ సైడ్ ఈ రోజుతో అయిపోతుంది. ఇంకా పేమెంట్ అయితే తీసుకొని ఇంకా మనుషులు రావాల్సినవి ఇచ్చేసి ఇంకా మీ అందరికీ మరోసారి సంక్రాంతి భోగి శుభాకాంక్షలు అండి. కనుమ కూడా ఇంకా ఈరోజు పండగ కాబట్టి ఒక వారం దాకా లీవ్ అని అన్నారు పని కూడా. అందుకని చెప్పేసి రాత్రి కొంతమంది మనుషులను పంపించేసాను ఇంటికి. మళ్ళీ ఒక వారం తర్వాత రావ రావచ్చు అని చెప్పేసి ఇంకా రాజకుమారి ఇంకా అక్కడ పోయి ఆ పని చూసేసుకొని రాజకుమారి దగ్గరకు వచ్చి మళ్ళీ ఇవన్నీ ఫిలప్ చేసుకొని ఇంకెళ్ళాలన్నమాట. సరేనా, ముందు పనికాడికి వెళ్దాం పదండి. ఇంకా రాజకుమారి పిల్లల్ని చూసుకుంటూ మా నాన్నమ్మని ఇంకా వాళ్ళు ఉంటారు. ఈరోజు భోజనాలు కూడా ఉండవు అనుకుంటా.
బావ అయితే ఇంకా టిఫిన్ తెచ్చి ఇచ్చి ఇంకా పిల్లల్ని ఇద్దరిని తీసుకెళ్ళాడు. పిల్లల నుంచేవాడే సాహస్కి సుహాస్కి తెలియదు కదండి, ఇప్పుడు పుట్టింది చిన్న అబ్బాయి అని చెప్పేసి ఇంకా మీద పట్టడం పైన పడి లాగటం ఇంకా అలా చేస్తున్నాడు అని చెప్పేసి తీసుకెళ్ళాడు. ఇంకా మనం చిన్నపిల్లలు ఇంకా అట్టగా తిట్టమ్మ చెప్పినా కానీ ఇంకా వాళ్ళు తెలుసుకోవట్లేదు, ఇంకా అందుకని తీసుకెళ్ళాడు. ఇవాళకి నాలుగు రోజులు బాబు పుట్టయితే ఇంకా అబ్బాయి పుట్టి నాలుగు రోజులు అవుతుంది కదా, నిన్న వెళ్ళాల్సింది సండే లీవ్ అని చెప్పేసి పంపించలేదు. ఈరోజు పండగ అని అంటున్నారు, పంపిస్తారో లేదో ఇంకా అదే చిన్న టెన్షను. ఇంకా డాక్టర్లు వస్తే అబ్బాయిని నన్ను చూసి ఇంకా ఫోటో ఒకటి తీసి ఆరోగ్యశ్రీ పని కూడా అయిందని చెప్పేసి సంతకాలు చేయించుకొని మనకి డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ పలానా రోజులు వస్తాయని చెప్తే ఇంకా మనం క్షేమంగా ఇంటికి వెళ్ళొచ్చు. ఇంకా డాక్టర్లు అయితే రావట్లేదు కదా, ఇంకా అందుకని మనకి ఫుడ్ అనేది పెడుతూ కొంచెం బాగానే క్లియర్గా మనం బాగానే చూసుకుంటున్నారు హాస్పిటల్లోనే, చాలా బాగుంది. ఇంక ఈరోజు పంపిస్తారో లేదో కనుక్కుంటారు. అది కనుక్కున్నాక నాకు ఏ సంగతి చెబితే నేను పిల్లల్ని అబ్బాయి బలం ముందరే రాపించుకొని వెళ్ళొచ్చు అని చెప్పాడు. ఇంకా నా అబ్బాయి అయితే రాత్రి తెగేసాడండి, అసలుకి మామూలుగా ఏడవలేదు. నైట్ అసలు నిద్ర లేకుండా చేస్తున్నాడు, ఇంకా తెగ ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా నైట్ అంతా ఏడ్చి నిద్ర లేకుండా ఉండి ఇప్పుడు పనుకున్నాడు. నేను కూడా తొందరగా బ్రష్ చేసి అమ్మని టిఫిన్ చేయాలి. వచ్చిన తర్వాత వాళ్ళని కనుక్కోవాలి ఈరోజు అన్న పంపిస్తారా లేదా అని. ఇంకా అక్కడ ఇంక ఇంటికి వస్తున్నా అని చెప్పేసి ఇంకా అమ్మ అయితే మా చెల్లెల చేత ఇల్లు అవి కడిగిచ్చేసి ఇంకా గ్యారమండి అంటారు కదా, ఇంకా అది కొట్టేసుకొచ్చి చిన్నుల్లిపాయ కారం అవి కొట్టి ఇంకంతా చేసిందంట. ఇంకా రాలేదేందని అడుగుతూ ఉంది. ఇంకా అమ్మ అయితే ఇంకా అబ్బాయి పుట్టాడు చూడ్డానికి రాలేకపోయింది కదా, పుట్టంగానే ఇంకో అల్లుడు ఫోన్ చేసి అత్త మనరాలు పుట్టిందని చెప్పాడు. అదేందని మనరాలు కాదులే కాదులే అని చెప్పేసింది. ఇంకా ఫస్ట్ నుంచి అనుకుంటున్నారు వరుస కానుపులే అబ్బాయిలు పుట్టేదని, ఇంకా అమ్మాయి పుట్టిందని లెక్క వాళ్ళు కొంచెం అలా ఉన్నారంట. తర్వాత అబ్బాయి పుట్టిందని ఇంకా సంతోషం. అమ్మటిని వీడియో కాలింగ్ చేసి చూపించాను. అమ్మ అయితే చాలా సంతోషపడింది. నాన్న వచ్చి చూసి వెళ్ళాడు. ఇంకా త్వర త్వరగా అయితే ఈరోజు ఇంటికి వెళ్ళి ఎప్పుడెప్పుడు అమ్మ చేతిలో అబ్బాయిని పెట్టాలా, అమ్మకు చూపించాలని చెప్పేసి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఆ రోజు పెద్దమ్మ, అత్తమ్మ, రోజా వదిన వాళ్ళే కదా నా దగ్గర ఉంది. ఇంకా అమ్మ ఉండాల్సిన స్థానంలో అత్త, వదిన, పెద్దమ్మ ఇల్లు చూసుకున్నారనమాట. నాకైతే ఇంక చాలా హ్యాపీగా ఉంది. మూడు కనుపులకి నాకు మా అత్తగారి దగ్గరుండి అంత జాగ్రత్తగానే చూసుకున్నారు. తల్లి స్థానంలో అత్తగారుండి చూసుకున్నారనమాట. ఇంకా ఈసారి కానుపుకి మా వదిన ఉంది నా దగ్గర అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉంది. అట్ట కాదు ఎట్టు చూడు, ఒక పుట్టంగానే అబ్బాయిని చూసి ఇంకేం దిగలేదు అబ్బాయి పుట్టాడు పో అని చెప్పేసి చాలా హ్యాపీ పడింది. ఇంకా ఇంక ఇలా ఉంటాయండి హ్యాపీనెస్ అయితే.
రాజకుమారి రోజు రోజు డిశ్చార్జ్ చేద్దాం అనుకుంటామా? పొమ్మనేది ఏముంది, వాళ్ళకి మంచి రోజులు మూడో రోజు మంచిది, నాలుగో రోజు మంచిది అలాంటివి ఏమి ఉండవుగా. మరి చూసి పంపిస్తాను అనుకుంటా. అప్పుడు బొడ్డు సువాసన పుట్టినప్పుడు కూడా నాలుగో రోజు వెళ్ళింది. వెళ్తే వెళ్దాం, చేసేది ఏముంది.
సరేలే మరి.
అలా కాంచి మీ పిల్లలు టిఫిన్ తీసుకొచ్చా కానీ పెట్టాలిగా పోయారా మనుషులు పైకి?
తెలియదు.
బా ఇగో తీసుకో, పోయి తీసుకో, తినిపో, పోయి ఇంట్లో పో.
ఇంకా త్వర త్వరగా బ్రష్ చేసేసి టిఫిన్ చేసి ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత కనుక్కొని ఇంకే సంగతి ఇంటికి వెళ్ళాలి. సరేనా? బావ అయితే పని దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళకి సంక్రాంతి సెలవులు ఇచ్చారంట, పని ఆపేశారు ఓ పది రోజుల దాకా. అందరు ఇంటికే వస్తారు. సరేనా? త్వర త్వరగా టిఫిన్ చేద్దాం పదండి, మొహం కడుక్కొని. దూది పెట్టుకోవాలి, తల గుడ్డ కట్టుకోవాలండి, లేకపోతే చలికాలం కదా తలనొప్పి వచ్చింది అంటారు. అసలుకి మామూలుగా బాలింతలు అంటే అసలుకి చన్నీళ్ళు చేయి పెట్టకూడదు. మా ఇంటికాడైతే ఉడికి నీళ్ళే కాబెట్టుకొని చేసుకునే వాళ్ళమే. ఇంకా హాస్పిటల్ కదా, వేడి నీళ్ళు మనకి ఎప్పుడంటే అప్పుడు దొరకవు కదా, వేడి నీళ్ళే తాగాలి ఇంటికి వెళ్ళిన కాడి నుంచి. ఇక్కడ చన్నీళ్ళే తాగుతున్నాను. బాబు కూడా లేచాడు అనుకుంటా.
ఓకేనండి. అరే నీ ముక్కుకేనేందిరా బాబు.
ఉదయాన్నే ఇంక రాజకుమారికి టిఫిన్ అవన్నీ ఇచ్చేసి ఇంకా అలానే అమ్మ నాన్నలకి ఇంకా డబ్బులు కొట్టేసి తర్వాత వచ్చేసి ఇంకా మా ఇంకా అమ్మోళ్ళు నానేమో ఇక్కడ లేడు కదా పని, ఇంకా మనుషులతో పని చేయించడానికి, నానేమో పొలం పని చేసుకోవడానికి, ఇంకా పొలం పనులు చేసుకోవడానికి ఏమో ఇంటికి వెళ్ళాడు. ఇక మరి ఇంక ఇక్కడ పిల్లలు ఇలా అందరూ చేసేవారు మన బ్యాచ్. ఎంతమంది ఉన్నారు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరుగురు దాకా ఉన్నారు. ఏందిరా ఏమాలరా రే పద్దా పద్దండి రా పద్దే. ఇంకా ఈడొచ్చేసేమో పైన కనపడుతుంది చూసావా, వాడేమో కోణాలు చేస్తున్నాడు. వాళ్ళందరూ వచ్చేసేమో ఇంక ఈరోజు ఈ ఫ్లోరు ఇగో ఈ ఫ్లోరు రెండు పక్కలు అయిపోయింది. నేను చూపిస్తే వ్యతిరేకంగా వస్తూ ఉంది. సరేనండి, ఇంకా పైనుంచి ఇంకా అటుపక్క ఇటుపక్క మొత్తం అయిపోయి అటు మూడో పక్క కూడా ఇంకా మొత్తం ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ పట్టీలు పెట్టుకుని రావాలి. ఆ కిటికీ పట్టీలు లాగా ఉంటాయండి, ఇంకా అలాంటివి పెట్టాలన్నమాట. ఇంకా పూర్తిగా అయిపోయినట్టే. ఏ పద్దండి రా, నా గొంతు కూడా అయిపోయింది. ఇంకా ఈ మనుషుల కాడ పని చెప్పి చెప్పి ఇంకా గొంతు అసలుకి సరిగా లేదు, నాయిస్ అంతా. తర్వాత వచ్చేసి మా మామేమో కలయి పోతా ఫినిషింగ్ కొడతా ఉన్నాడు. ఇంక మా తమ్ముడు ఏమో ఇటు పక్క చేస్తున్నాడు, అటు పక్క మా తమ్ముడు వాళ్ళ బామ్మర్ది అలానే మహేంద్ర ఇంక అటు పక్క చేస్తున్నారు అనమాట. మా పొట్టిగాడు మాత్రం ఇంకా కోణాలు తిప్పుతా ఉన్నాడు పొద్దు నుంచి, తిప్పు గట్టిగా. ఇంకా కోణాలు అలాగా బద్ద చేసుకొని తర్వాత కోణాలు పెట్టాలి. ఇంకా ఉన్న మాలు మొత్తం శుభ్రంగా ఎత్తుకొని ఇక్కడ పోసుకొని వాళ్ళకి ఇయ్యడం, వాళ్ళేమో పైకి అందియడం అలాంటి పనులు చేస్తూ ఉన్నారు. నేనేమో ఇంకేందని మరి బొడ్డమ్మాయిని బొడ్ బొడ్డోని అలానే రాజకుమారిని వదిలిపెట్టి ఎక్కడైనా నువ్వు పని అని అడగొచ్చు. నేను ఇంతాకే మధ్యాహ్నం ఇంకా భోజనం దిగినప్పుడు వెళ్ళొచ్చానండి. వెళ్ళొచ్చి ఇంకా బుడ్డోని ఇంక ముద్దు పెట్టుకొని కాసేపు ఆ మాట ఈ మాట మాట్లాడుకొని ఇంక ఇప్పుడే వచ్చానమాట. సరేనా, ఇంకా ఇక్కడ ఉంటే మన అక్కడేమో రాజు దగ్గర మా నాన్నమ్మలు ఉన్నారు, అంటే మా నాన్న వాళ్ళ అమ్మ విజయమ్మ అయితే ఉందన్నమాట ఆడ. ఇంకా అక్కడ ఉండి రాజకుమారిని చూసుకుంటే పిల్లల్ని చూసుకుంటా ఉంటుంటే నేనేమో ఇంక ఇక్కడ పని చేపించుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసేమో ఇంకా సాయంత్రం పూట ఐదున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకొక అరగంట చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి నేనేమో మళ్ళీ రాజు రాజకుమారి దగ్గరికి వెళ్ళాలి. ఆధార్ కార్డులు ఏ అడుగుతున్నారంట, మళ్ళీ పిల్లోడికి ఏడుస్తూ ఉన్నాడంట, చూపించడం మంచి అప్పుడు చూసుకోవడం అలాంటివి ఉంటా ఉంటాయి. సరేనా, పని అయితే చాలా వరకు అయిపోయిందండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత అల్లు అదిగోండి కనపడుతుంది చూసారా, పరం చేసి అది ఆ పరం చేసింది చెయ్యాలి. రేపు ఎక్కుతాం దానికి. ఇంకా ఈ రోజుతో మొత్తం క్లియర్ అయిపోయినట్టే. ఇంక రేపు ఇద్దరు మేస్త్రులు లేకపోతే ఒక పై మనిషి ఒక మేస్త్రి ఉండి ఇంకా పట్టీలు పెట్టుకుంటూ కోణాలు పెట్టుకుంటూ రావాలి మళ్ళీ. ఇంకా రేపు కంప్లీట్ మొత్తం పూర్తిగా. ఈ రోజే ninety nine ninety nine percent అయిపోయినట్టే, ఇంకా వన్ పర్సెంట్ ఉంటుంది అంతే. సరే అండి, మరి ఇంకా ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి ఇంకా కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇంకా మా కష్టానికి దేవుడు చూసి ఇంకా దీవిస్తూ ఉంటాడులే. దేవుడు దీవించే పాటు మీకు మీ సపోర్ట్ కూడా ఉంటే ఇంకా మేము మా కష్టానికి ఇంకా కొంచెం ఏదో మీ సపోర్ట్ ఉంటే ఎదగలుగుతాం అన్నమాట. సరేనా, కొత్త వస్తే లేకపోయినా సరే మళ్ళీ మంచిగా కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. మా రాజకుమారి బుడ్డబ్బాయి ఇంకా క్షేమంగా ఉండాలని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి.